చంద్రశేఖర పరమాచార్య దీని గురించి అద్భుతమైన వ్యాఖ్య చేశారు. తెలిసి తెలియని వాళ్ళు అన్నారు, శివకేశవుల మధ్య యుద్ధం జరిగింది, కేశవుడి చేతిలో శివుడు ఓడిపోతాడన్నారు. కేశవుడి చేతిలో శివుడు ఓడిపోవడం, శివుడి చేతిలో కేశవుడు ఓడిపోవడం ఉండదు. అలా అయితే పరశురాముడి చేతిలో రాముడు, రాముడి చేతిలో పరశురాముడి ఓడిపోతే ఎవరి చేతిలో ఎవరు ఓడిపోయినట్టు చెప్పండి? ఆదివరాహమూర్తికి వెంకటేశ్వర స్వామి వారు ఎదురొస్తే ఎవరెవరికి ఎదురొచ్చినట్టు చెప్పండి? రెండు విష్ణువాంశాలు కావా? రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఒక్కసారి భూమండలం మీద ఉంటే విష్ణువాంశాలు కావా? శివకేశవుల మధ్య యుద్ధం జరిగిందంటే అజ్ఞానం కలిగినటువంటి వాడు ఎలా ప్రవర్తిస్తాడో చూపించడం. ఆ జృంభణమునకు స్తంభించిపోయినటువంటి ధనస్సుని శివుడు తీసి దేవరాతుడికి ఇచ్చేశాడు. నీ ఇంట్లో న్యాసం కింద పెట్టుకోమని దిగి వెళ్ళిపోయాడు. తెలిసి తెలియని వాళ్ళు శివకేశవుల మధ్య యుద్ధం సృష్టిద్దామనుకున్న అజ్ఞానులు వాళ్ళు అనుకున్నారు రెండు పదార్థాలు ఉన్నాయనుకున్న వాళ్ళ వెర్రి ఎలా ఉంటుందో చూపించారు మహర్షి. వాళ్ళు అనుకున్నారు విష్ణువు గొప్ప శివుడు తక్కువ అనుకున్నారు. ఇలా అనుకుంటే మరి ఒకనాడు శివుడి చేతిలో బాణంగా విష్ణువు వస్తే, త్రిపురాసుర సంహారం చేసినప్పుడు అప్పుడు శివుడు ఎక్కువ విష్ణువు తక్కువ. అది కాదురా అబ్బాయి, ఉన్నదొక్కటే పదార్థం ఇన్ని రకాలుగా క్రీడిస్తూ ఉంటుంది. ఇది తెలుసుకోవడం బాలకాండ, ఇది జ్ఞానం. అందుకని న్యాసంగా దేవరాతుడి దగ్గర పెట్టారు. అటువంటి శివధనస్సుని నువ్వు భంగం చేశావు. శివధనస్సుని భంగం చేశావని తెలిసి నేను వచ్చాను ఇవాళ, ఏది విష్ణు శాపం కూడా ఎక్కుపెట్టి చూస్తాను అన్నారు. నాకేం బెంగలేదు ఇలా ఇమ్మన్నారు. ఇమ్మని రామచంద్రమూర్తి విష్ణు చాపాన్ని స్వీకరించి అందులోకి నారిలోకి ఆ బాణాన్ని తొడిగాడు. తొడిగి ఒక మాట అడిగారు పరశురాముణ్ణి, నువ్వు ఈ బాణాన్ని ఎక్కుపెట్టు ఎక్కుపెట్టు అన్నావు కనుక ఎక్కుపెట్టాను, నీ మీదే ఈ బాణప్రయోగం చేసి నిన్ను సంహరించగలను, కానీ రెండు కారణాల చేత నిన్ను సంహరించను. ఎందుకు సంహరించనో తెలుసా?